బంగ్లాదేశ్లో బందీలైన భారత్ మత్స్యకారులను తక్షణమే కూటమి ప్రభుత్వం విడిపించాలని దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో మత్స్యకారులకు ఏ సమస్య వచ్చినా అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించేవారని అన్నారు. ప్రస్తుతం ఇదే సమస్యపై కూటమి ప్రజాప్రతినిధులను అడిగితే మత్స్యకారులు విడిపించడం ఆరు నెలలు పడుతుందని ధీమాగా సమాధానం చెప్పడం బాధాకరమన్నారు. మత్స్యకారుల ఓట్లతో గెలిచిన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ సైతం దీనికి సమాధానం చెప్పాలని వాసుపల్లి పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో బందీలైన భారత్ మత్స్యకారుల ఫోటోలను చూపించి వీరి కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలని కోరారు. తాను సొంత నిధులతో కుటుంబానికి ఐదు వేలు చొప్పున అందజేస్తానని తెలిపారు.
చంద్రబాబు నాయుడు ఏమో కలెక్టర్లో మీటింగ్ పెట్టారు అన్నమాట. ఇది పాలసీ జీవో చూపించారు అన్నమాట కలెక్టర్ అదిని. Luckily I was there as an M L A. నేనంటే మూడు వేలు అంటే ఏ బోర్డుకి ఇస్తారండి? ఆడు ఎవడప్పుడు జీవో చేసేప్పుడు తెప్ప బోర్డు ఏదో రాసుకుని ఉంటాడు. ఇది మెకనైజ్డ్ బోర్డు, ఇది మునిగిపోయినది అంటేనేమో అప్పుడు అతి కష్టంగా దానికేమో ఐదు లక్షల జీవో పాస్ చేశారన్నమాట. అవి కూడా హుడూరు బోట్లు కూడా మొత్తం ముప్పై రెండు బోట్లు, ముప్పై ఆరు బోట్లు ఎవరే ఫైళ్ళు పట్టుకొని తిరిగి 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 నా చే నా నా చెప్పులు ఎరిగిపోయి నాకు ఎంత డబ్బు అయిందంటే ఆ డబ్బులు నేను ఇస్తున్న బోర్డు ఇది నా ఫ్లైట్ టికెట్కి అంత అయిందన్నమాట.
ముప్పై ఆరు ముప్పై ఆరు కోటి కోటి ముప్పై
ఆఖరికేమో ఆ కోటి ముప్పై లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. That is the greatness of our Jaganmohan Reddy గారు. మా మ్యారిటైమ్ యూనివర్సిటీ నిర్మాణం చేస్తామని చెప్పేసి కాకినాడలోనేమో తీర్మానం చేసుకొని దానికి భూమిని కూడా కేటాయించారన్నమాట. Another five years would have been there for the Jagan sir. నిజంగా miracles would have been done. Blue revolution తీసుకొస్తాం చంద్రబాబు, బ్లూ రెవల్యూషన్. మత్స్యకారులందరినీ కూడా ఒక్కరిని కూడా కాపా నష్టం జరగకంట వాళ్ళ వేటని పెరిగేలాగా అన్ని రకాలుగా కూడా రిఫార్మ్స్ తీసుకొని వస్తామని చెప్పేసి పది fishing harbours, six fishing landing centres, ఒక మేరిటైమ్ యూనివర్సిటీ ఇన్ని చేసి ఐదు వందల యాభై కోట్ల రూపాయలేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి ఒక్క మన విశాఖపట్నంలో ఫిషింగ్ హార్బర్కే నూట యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అన్నమాట. ఇప్పుడు చూడండి ఫిషింగ్ హార్బర్ ఎలా నిర్మాణం జరుగుతుందో. Whose credit is that? Whose credit is that? So that is what I want to put a word to all the in uh, media personals అన్నమాట. Never we can see such a great leader uh, of like Jagan Mohan Reddy. వీళ్ళంతా ఇప్పుడు false leaders Chandrababu Naidu, Lokesh and Pawan Kalyan sir.
సో ఇవన్నీ చూసుకొని పవన్ కళ్యాణ్ గారు, మత్స్యకారులు ఓట్లతో గెలిచారు మీరు. వాడబల్జీలు ఎక్కువ, సిక్స్టీ పర్సెంట్ ఈ మత్స్యకారులు అనగానే వాడబల్జీలు అరవై శాతం వస్తారు. ఆ అరవై శాతం కూడా మీరు గుర్తించుకొని, మీకు మత్స్యకారులు అంటే తెలియదు కూడా, చూసిన వెంటనే ఫేస్ చూసిన వెంటనే చెప్పగలగాలి. సో దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తాము, ఇమీడియట్గా ఈ తొమ్మిది మందిని రిలీజ్ చేసి పెట్టమని చెప్పి తెలియజేస్తాము. జై జగన్.